మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రేవంత్ రెడ్డి పాదయాత్రలో కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో రేవంత్ పాదయాత్రలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. గాంధారిలో రేవంత్ రెడ్డి చేపట్టిన నిరుద్యోగ దీక్షలో మదన్ మోహన్ రావు, సుభాష్ రెడ్డి వర్గాలు దాడి చేసుకున్నాయి. పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి సుభాష్ రెడ్డికి అనుకూలంగా ఉన్నాడంటూ మదన్ మోహన్ వర్గీయులు బహిరంగంగా దాడికి దిగారు. ఇక ఇరు వర్గాలు కొట్లాడుకోవడంతో రేవంత్ రెడ్డి షాక్కు గురయ్యారు. రేవంత్ రెడ్డి పాదయాత్రలో కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో రేవంత్ పాదయాత్రలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. గాంధార్లో రేవంత్ రెడ్డి చేపట్టిన నిరుద్యోగ దీక్షలో మదన్ మోహన్ రావు, సుభాష్ రెడ్డి వర్గాలు దాడి చేసుకున్నాయి. పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి సుభాష్ రెడ్డికి అనుకూలంగా ఉన్నారంటూ మదన్ మోహన్ వర్గీయులు బహిరంగంగా దాడికి దిగారు. ఇరు వర్గాలు కొట్లాడుకోవడంతో రేవంత్ రెడ్డి షాక్కు గురయ్యారు.
ఏమైంది? పని చేయరు.